సైరా టీవీ ప్రేక్షకులకు స్వాగతం వార్తలు చదువుతున్నది ప్రమీలారావు దర్శి నియోజకవర్గంలో దాడుల సంస్కృతిని ఆపాలని ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు శనివారం దర్శిలోని వైకాపా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దర్శి ప్రజలు ప్రశాంత వాతావరణాన్ని కోరుకుంటారని పేర్కొన్నారు రాజంపల్లిలో వైఎస్ఆర్ విగ్రహానికి నిప్పు పెట్టడం బాధాకరమని వ్యాఖ్యానించారు తన విజయం ప్రజా విజయంగా భావించి ప్రజలకు అండగా ఉంటానని బూచేపల్లి తెలిపారు కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ స్థానిక వైకాపా నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు రాష్ట్ర స్థాయిలో దర్శిలో తొంభై ఒక్క పర్సెంట్ పోలింగ్ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా దర్శి ప్రజలందరూ కూడా అత్యధిక ఓట్లు వేసిన ప్రజలందరికీ మరి నమస్కారాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో జయాన్న మీద అభిమానంతో బూచేబల్ సుబ్బాటు గారు మా నాన్నగారు అమ్మగారి మీద నమ్మకంతో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అందుబాటులో ఉండి పేద ప్రజలందరి కోసం అనేక సందర్భాల్లో అందుబాటులో ఉన్నాం కాబట్టి మా మమ్మల్ని విశ్వసించి ఈ కాన్స్టిట్యున్సీలో బుచ్చేపల్లి కుటుంబాన్ని గెలిపించుకుంటే బాగుంటుంది జగన్ నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సిపి నాయకత్వలు కార్యకర్తలు కలిసిమెలిసి ప్రజలతో కలిసి నన్ను ఇంత విజయం కోసం ప్రతి ఒక్కరు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ ప్రజలందరికీ మరి మరి నమస్కారాలు ఈ విజయం దర్శి ప్రజలు విజయంగా భావిస్తున్నాను ఎందుకంటే రాష్ట్రంలో మీరందరూ చూసే ఉంటారు ప్రజలు సన్ని విధాలుగా చూశారు జగన్మోహన్ గారు ఎప్పుడైనా పేద ప్రజల కోసం ఎస్సీ ఎస్సీ బీసీ బడుగు బలహీన వర్గాలందరి కోసం గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆ పేద ప్రజల కోసం వాళ్ళ సొంత కుటుంబంలో భావించి అన్ని పథకాలు కూడా పేదవాళ్ళకు నేరుగా ఇస్తూ ఇన్ని పథకాలు ఇంచి ఇన్ని మంచి పనులు మంచి పనులు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎన్నో పథకాలు పేద ప్రజలు ప్రవేశపెడితే మేమందరం ఉత్సాహంలో గవర్నమెంట్లో వస్తామనుకున్నాము కానీ ఎన్నో కారణాల వల్ల ఎలా జరిగిందో మాకు తెలియదు కానీ నిజంగా మేము గవర్నమెంట్లో రాలేకపోవడం నిజంగా చాలా బాధగా ఉంది జగన్మోహన్ గారిని మనం కలిసినప్పుడు కూడా నిజంగా జగన్మోహన్ గారు మన పేద ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేశాము ఏ కారణాల వల్ల మన గవర్నమెంట్ రాలేదని చెప్పేసి చాలా బాధ ఉన్నారు మేము కూడా కార్యకర్తలందరూ ప్రజలందరూ కూడా బాధగా ఉన్నాము ఎందుకంటే ఇచ్చిన పథకాలు ఇచ్చిన మేలు ఎన్నో విధాలుగా గతంలో ఎప్పుడు చేయని విధంగా మనం చేశాము కానీ గవర్నమెంట్లో లేకపోవడం జరిగింది నిజంగా బాధ అనిపిస్తుంది పదవులు ఉన్నా పదవులు లేకపోయినా గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి మనం కష్టపడి మన వంతు మనం పనిచేశాము ఇదే నియోజగానికి గతం నుంచి సేవలు చేస్తూ ఉన్నాము ఎప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉంటాము ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి గ్రామంలో ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించవలసిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అదేవిధంగా రాజంపల్లిలో జరిగిన ఘటనలో రాజశేఖర్ గారికి పెట్రోల్ పోసి తగలయడం నిజంగా చాలా బాధగా ఉంది ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా రాజశేఖర్ గారిని దైవంగా పూజించారు ఉమ్మడి రాష్ట్రంలో ఎందుకంటే రాజశేఖర్ గారి టైంలో ఇచ్చిన పథకాలని హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చి ఎప్పుడూ లేని విధంగా రైతు రుణమాఫీ అన్ని హామీలు నెరవేర్చి రైతులందరికీ ఫ్రీ కరెంట్ ఇచ్చి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ బాగుండాలని ఆరోగ్యశ్రీ పథకం పెట్టిన అటువంటి మహానుభావుడి మీద పెట్రోల్ బోర్డుస్ అందించిన నిజంగా చాలా బాధాకరంగా ఉంది ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది ఎవరైనా ప్రతి పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకులను పూజించుకుంటారు కానీ ఈ విధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇటువంటి సంస్కృతిని దయచేసి ఆపాల్సిగా కూర్చున్నాము ఎందుకంటే దర్శి నియోజకవర్గ ప్రజలందరూ ఎప్పుడూ ప్రశాంత వాతావరణం కోరుకుంటాం కాబట్టి దయచేసి ప్రజలందరూ కార్యకర్తలందరూ సమన్వయం పాటించి ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించాల్సిందిగా కోరుకుంటాము అదేవిధంగా దర్శి ప్రజలందరికీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నాము మేము మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఏ చిన్న సమస్య ఉన్నా మీకు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్యలు రాకుండా ఎప్పుడు మీకోసం పోరాడుతూ ఉంటాము ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటించి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ మరొకసారి ఈ విజయాన్ని కోసం కష్టపడిన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కార్యకర్తలందరికీ మరికొంత ప్రజలందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ విజయం ప్రజా విజయంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి దర్శన నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం